ఆ. ఇద్దరు ఇద్దరు ఇద్దరు. లోపల రండి.
శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో LNG BULLS ఏర్రిస్వామి గారు లింగదాల గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వద్ద పదకొండవ జతగా పోటీలో ఉన్నాయి. పన్నెండు బయలుదేరి రావాలి, మూడు రెడీగా ఉండాలి.
సురేంద్ర, ఈ టేపు నేను కుదరదు, వచ్చి వచ్చి నిలబడతాడు.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నో నో. ఇలా నరేష్ వేసి ప్రభు నరేష్ వాళ్ళు ముగ్గురు నిలబడతారు ఆడ. నో, మీరిద్దరు పక్కరాండి, మీరిద్దరు పక్కరాండి ఇక్కడ.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మన మూత ఎంత బాగుందా టేపు మూత వానికి పట్టుకుని.
మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నువ్వు పక్కరా, నువ్వు ఒకడు, నువ్వు ఒకడు పక్కరా.
ఎరిస్వామి గారు లింగదాల గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇప్పుడుండే జతలన్నీ కూడా అన్ని కాంపిటీషన్ జతలే లాస్ట్ వరకు.
నో, ఆయన ఉంటే ఉన్నా, నువ్వు పక్కరా. నువ్వు పోయి ఆడపోయి నిలబడతావు, అందరూ చుట్టూ చుట్టుకుంటారు. నువ్వు పక్కనుండు. మళ్ళీ ఇక్కడ వస్తుంది అడ్డం. సురేంద్ర, నువ్వు ఎవరో నిలబడితే ఆట పోయి ఈడ నిలబడద్దు,
అవతల పక్కవా?
అవతల పక్క పో.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్.
వాళ్ళని తీయాలంట వీడు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎరిస్వామి గారు లింగదాల గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా సిగ్నల్ దగ్గర అన్నా ఆ వీడియో తీసైనా నువ్వు కొంచెం సర్దుకున్నా. నాలుగవ రౌండ్ అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఎరిస్వామి గారు లింగదాల గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండు బయలుదేరి రావాలి.
అన్నంపల్లి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సింగరాయల మల్లికార్జున గారు నెలగొండ వారి జత వచ్చి కాడి కట్టాలా? పద్మూడు దేవస్థానం సిటీ పద్నాలుగు బయలుదేరి రావాలి. పదమూడో స్థానంలో ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వరకు మొదటి స్థానంలో అద్దంకి మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు బయలుదేరి రావాలి, వచ్చి కారు కట్టాల. పదమూడు రెడీగా ఉండాలి.
మీరు పోయి మళ్ళీ ఆడ నిలబడతారు చూడు.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నువ్వు మళ్ళీ రాయితే పక్కన నువ్వు నువ్వేమి ఆడ నిలబడు.
మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఎర్రిస్వామి గారు లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండు బయలుదేరి రావాలి, పదమూడు రెడీగా ఉండాలి. పదమూడో స్థానంలో పద్నాలుగో జత పెంచలపాడు కంబైండ్ గోవిందవాడ. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అద్దంకి మస్తాన్ యాదవ్ గారు చంద్రగిరి వారి జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎర్రిస్వామి గారు లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండు కాడి కట్టాలా? విజిల్స్.
ఒకటి ఎత్తరబ్బా. అందరూ కుప్ప కుప్ప నిలబడతారు. సరే నిలబడతారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మెజార్టీ తగ్గిపోతుంది. వెనకల మంచి జతలు ఉన్నాయి, కాంపిటీషన్ జతలు, వచ్చే జతలు మూడు జతలు కూడా. కేకలు విజిల్స్ కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా? ఆహాహాహా.
సురేంద్ర, ఓ సురేంద్ర,
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఓ
మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. పదహైదు నిమిషాలు పోరాడితేనే ముప్పై ముప్పై వేల రూపాయలు.
నువ్వు ఆయన
ఫోన్ లేరా ఇటా వాటర్ బాటిల్ రెండు కనవా.
నువ్వు నిలబడుకోనా నేను నువ్వే ఆడ అడ్డం అయితే పోయి నిలబడుకో, ఆయన దగ్గర ఏంటి పెడతావు? వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తున్నాయి. ఐదు సెకండ్ల ముందు మొదటి స్థానానికి మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఈడు పెట్టాను.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా నా
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం. పన్నెండో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కారు కట్టాలా? నల్గొండ మల్లికార్జున గారు, సింగరాయల మల్లికార్జున గారు నల్గొండ వారి జత బయలుదేరి రావాలి.
హనుమేషు
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆ మంచి మాటకి రాదు.
మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మీరిద్దరు ఆ పక్క పోండి.
రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అవతల వారేసి
పన్నెండో జత వారు అందుబాటులోకి రావాలి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
ఆ మంచి వెళ్ళాడు ఇంకా.
సింగరాయల మల్లికార్జున గారు నెలకొండ వారి జత వచ్చి కారు కట్టాలి. పదమూడు దేవస్థానం చీటి, పద్నాలుగో జత వారు పదమూడులో రావాలా. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఫస్ట్కి
మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బిట్టే బిట్టే
పన్నెండో జత వారు అందుబాటులోకి రావాలా, వచ్చి కారు కట్టాలా?
ఎందుకు
సింగరాయల పుల్స్ సింగరాయల మల్లికార్జున గారు నెలకొండ వారి జత
కొంచెం బూట్ వేసా అయిపోయినా వేసినాడు గల్లే పాపం.
ఆలస్యం చేయరాదు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి.
కాదా నా
నాకేం ఈ ఊరే కాదు జిల్లా మంచిది.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేకల వేల కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాల సమయం.
ఎన్నోది? పదిహేడో రౌండ్ కదా.
పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి రావాలా, తిరగాల రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. కేకలు విజిల్స్. ఆహా హా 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 సమయము లేదు మిత్రమా, మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
రెండో స్థానంలో పడితే
పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏ రౌండ్లో రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ముప్పై సెకండ్లు ఇరవై
బాగాలేడబ్బా, ఇంకేముంది? ఇంకా టైం ఉంది, ఇంకా పది నిమిషాలు.
ఓ తిప్పుతాయి.
అవన్నీ ఎడం పక్క దోలుతా. మైక్ రాదు ఆడ కిందకి.
శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో వీరస్వామి గారు లింగదాల గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం నాలుగు వేల ఏడు వందల యాభై అడుగులు, అనగా రెండు వందల యాభై కోట్లు పొడవు. తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన పదకొండవ జత ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి.